gutmicrobiome ను పెంచే వేసవి ఆహారాల గురించి ఇవాళ తెలుసుకుందాం. అందులో మొదటిది ఇంట్లో తయారు చేసిన పెరుగు. లాక్టోబాసిల్లస్ అధికంగా ఉండే ఇంట్లో తయారు చేసిన పెరుగు గట్ సూక్ష్మజీవులను పెంచుతుంది మరియు వాటి పెరుగుదలకు మద్దతు ఇస్తుంది. రెండవది పుచ్చకాయ. పుచ్చకాయలోని అధిక నీటి కంటెంట్, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఫైబర్ గట్ను ఉపశమనం చేస్తాయి. లాభకరమైన బ్యాక్టీరియా పెరుగుదలను కూడా ప్రోత్సహిస్తాయి. మూడవది దోసకాయ. దోసకాయతో కూడిన వేసవి సలాడ్లు హైడ్రేషన్ మరియు ఫైబర్ను అందిస్తాయి. ఆరోగ్యకరమైన గట్ బ్యాక్టీరియాను సమర్థిస్తాయి. నాలుగవది బెర్రీలు. బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీలు, కోరిందకాయలు వంటి వాటిలో పాలీఫెనాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఫైబర్తో నిండి ఉంటాయి. ఇది గట్ మైక్రోబయోమ్లను పెంచుతుంది. నెక్స్ట్ వన్ ఉల్లిపాయలు. ఉల్లిపాయల్లో ఫ్లేవనాయిడ్లు, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి పేగుల్లో మంటను తగ్గిస్తాయి. అంతేకాకుండా మంచి బ్యాక్టీరియా పెరుగుదలను కూడా ప్రోత్సహిస్తాయి. నెక్స్ట్ వన్ మొలకెత్తిన గింజలు. ఇవి రీఫ్రెష్ అల్పాహారం అని చెప్పవచ్చు. మొలకలు ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లను అందిస్తాయి. ఆరోగ్యకరమైన గట్ బ్యాక్టీరియాను కూడా ప్రోత్సహిస్తాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.